రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని రజుకార వృత్తిదారులు సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది ఈ మేరకు రజకుల సమస్యలపై గుంటూరు సీఐటీవీ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు కుటుంబ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రణాళికలను అమలు చేయాలని తెలిపారు సమాజంలో రచకులపై దాడులు పెరిగిపోయాయని చెప్పారు ఇందుకోసం రచకులకు బాధ్యత కల్పిస్తూ ప్రత్యేక చట్టాలను అమలు చేయాలని కోరారు రజకుల సమస్యల పరిష్కారం కొరతూ ఆగస్టున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడుతున్నట్లు వెల్లడించారు ఈ సమావేశంలో సంఘం ప్రతినిధులు మండూరు వాస్కరయ్య వెంకటేశ్వర్లు సుబ్బారావు వెంకట నరసింహ తదితరులు ప్రసంగించారు పేరు మునూర్ భాస్కరయ్య ఆంధ్రప్రదేశ్ రజిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు గుంటూరు సిటీలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా ముఖ్యమైనటువంటి నాయకత్వం అన్ని కొన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరపడం జరుగుతుంది పాతగుంటూరు సిఐటియు కార్యాలయంలో ప్రధానమైనటువంటి అంశం మేము డిమాండ్ చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లోకి వచ్చే ముందు ఎన్నికల ప్రణాళికలో రజకులకు సంబంధించి ఉత్తిదారులు బీసీలకు సంబంధించిన అనేక డిమాండ్స్ని మేము నెరవేర్స్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది అది ప్రధానంగా మేము ఎప్పటి డిమాండ్ చేస్తున్నటువంటి సామాజిక రక్షణ చట్టం రజకులకు భద్రత కల్పించాలి సామాజిక రక్షణ చట్టం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం లాగా చట్టం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఆ డిమాండ్ని వృత్తిదారులందరికీ బీసీలందరికీ మేము కల్పిస్తాం భద్రత చట్టం అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు అయితే సంవత్సర కాలం పరిపాలన కొనసాగింది ఇప్పుడు వరకు ఆ దశగా ఏమీ లేదు అదే విధంగా రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఉత్తిదారులకి అనేక రకాల ఉత్తిదారులకి అందులో రజకులకు కూడా కేటాయిస్తున్నాం అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు అది జీవో నామకస్తమే విడుదల చేశారు తప్పక అమలు జరగట్లేదు అమలు జరపాలని డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా యాభై సంవత్సరాల ఫంక్షను చెరువులకు సంబంధించిన అనేక విషయాలు చెరువులకి ఉత్తి చెరువులుగా ఉన్నటువంటి చెరువుల్లో ఉత్తిదారులకే పూర్తి కల్పిస్తామని చెప్పారు అది ఇంతవరకు నెరవేరలేదు యాభై సంవత్సరాల పెన్షన్ విషయంలో కూడా ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు ఇల్లు లేని ఇళ్ళ స్థలాలు లేని ఇల్లు లేనటువంటి పేదలందరికీ రజకూర్తుదారులకు కూడా రజకులకు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి గట్టి ఇల్లు కట్టిస్తామని చెప్పారు అది ఎంతవరకు వేరకు నెరవేరలేదు అదేవిధంగా అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్ కమిస్త్రీదారులకు జరిగేటటువంటి అన్యాయాలు ఆ అంశాలు మేము పరిశీలిస్తా ఉన్నారు ఏమీ జరగలేదు అందుకోసం ఈ డిమాండ్స్ సాధన కోసం ఈ డిమాండ్ సాధించేదాని కోసం ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశంలో అనేక ప్రజా సంఘాల సపోర్ట్ తో ఉండే వాళ్ళందరినీ కలుపుకొని ఒక పెద్ద రౌండ్ టేబుల్ చర్చ వేదిక జరపడం జరిగింది ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ని అయా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మీరు చెప్పారు గుంటూరు సిటీలో కూడా సమావేశం జరిపే ఎన్నికల ముందు ప్రతిపక్ష నాయకుడిగా రజకుల బాధ నేను విన్నాను రజకుల బాధ నాకు తెలుసు ఈ బట్టలో తెల్లగా ఉండాలంటే రజకులు శుభ్రం చేస్తేనే మనం బయటికి రాగా